శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం శ్రీమద్ భగవద్గీతలో 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగం లేదా ధ్యాన యోగం, దీనిలో మనం 18వ శ్లోకానికి వచ్చాం. 18వ శ్లోకం, యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహా సర్వకామేభ్యః యుక్త ఇత్యుచ్యతే తదా. మనకు మా 15, 16, 17 శ్లోకాల్లో మనకు భగవంతుడు వివరించారు. ఏమని? యోగారూఢుడైన వాడు ఎలా ఉంటాడు అనే విషయం చెప్పుకుంటూ వస్తున్నారు. యోగారూఢుడు అంటే ధ్యానంలో ఎక్కినవాడు, కొండ ఎక్కినవాడు. యోగ రుక్షు అంటే ఎక్కుతున్నవాడు, ప్రయత్నం చేస్తున్నవాడు, సాధన చేస్తున్నవాడు. అంటే తనలో ఉన్న ఆత్మను దర్శించడానికి చేసే తీవ్రమైన ప్రయత్నం చేసేవాడు, ధ్యానం చేసినవాడు ఆ యోగారూఢుడు. ఆయన గురించి చెప్తున్నారు. వాళ్ళు చేరిన వాళ్ళు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా చెయ్యాలి, ఆ విధంగా చేరాలంటే ఏం చేయాలనే విషయాన్ని మనకు
వినిపించడం లేదమ్మా.
దయచేసి మీరు లీవ్ అయి జాయిన్ కండి. కాబట్టి మనకు అక్కడి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. యోగారూఢైన వాడికి ఎలా ఉంటాడు అనే విషయాన్ని చెప్పుకుంటూ మనసును బుద్ధి ఎందు నిలిపి, బుద్ధిని ఆత్మ ఎందు నిలిపి, ఆత్మ ఎందు స్థిరంగా ఉంచుకోవడమే అని 15వ శ్లోకంలో చెప్పి, 16వ శ్లోకంలోకి వచ్చేసరికి మనకి ఆహార విహారాలు ఎలా ఉండాలి, ఆహారాన్ని అతిగా తినకూడదు, అసలు తినకుండా ఉండకూడదు, ఎక్కువగా నిద్రపోకూడదు, అసలు నిద్రపోకుండా ఉండకూడదు అవి అని చెప్పారు. 17వ శ్లోకానికి వచ్చేసరికి మనకి చెప్పింది యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య అని అవి చెప్పారు. ఏంది యుక్త చేష్టస్య అంటే దానికి తగినట్టుగా, ధ్యానానికి తగినట్టుగా తినడం, చూడడం, మన పంచ జ్ఞానేంద్రియాలతో పంచ కర్మేంద్రియాలతో చేసే ప్రతి పని కూడా ఎలా చేయాలి అనే విషయాన్ని. చేష్టలంటే పనులు. ఏం పనులు పెట్టాయి? కంటితో చూడడం, ముక్కుతో వాసన చూడడం, చెవులతో వినడం, నాలిక రుచి చూడడం, స్పర్శ, ఇవన్నిటి కూడా నియంత్రించుకోవాలి అని అక్కడ చెప్పుకుంటూ వచ్చారు 17వ శ్లోకంలో. అలాగే మేలుకో అన్నప్పుడు ఎలా ఉండాలి, స్వప్నావస్థలో ఉంటే ఎలా ఉండాలి, అలా ఉన్న క్రమశిక్షణగా ఉన్న వాడికి ఏమవుతుందంటే దుఃఖ భవతి యోగో భవతి, వాడి దుఃఖాలు నశించిపోతాయి, వాడికి యోగం సిద్ధిస్తుంది అనే విషయాన్ని మనకి 17వ శ్లోకంలో చెప్పారు. అంటే ఎవడైతే తనలో ఉన్న ఆత్మను చూడాలనే లక్ష్యంతో ఉంటాడో, పరమాత్మ జీవాత్మ పరమాత్మ యోగం కలిగించుకోవాలని కోరుకుంటాడో వాడు ఏ విధంగా ఉండాలనే విషయాన్ని గురించి మనకు చెప్పుకుంటూ వస్తున్నారు. యోగ శాస్త్రం ప్రకారంగా చెప్పుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా మనకి ఇవన్నీ విషయాలు మనకు ముందు చెప్పేశారు.
పరమాత్మ ఇక్కడ దాకా మనకి బాహ్యంగా బాహ్య శరీరంతో ప్రపంచ విషయాలు ఎలా ఉండాలి, ఆంతరంగికంగా మనసులో ఏ విధంగా ఉండాలి, బుద్ధి మనసు ఏ విధంగా ఉండాలనే విషయాల గురించి కూలంకషంగా చెప్పేశారు ఇక్కడ దాకా. ఇప్పుడు మనకి ఈ శ్లోకంలో దాంట్లోనే భాగంగా ఏది ఆ యోగ శాస్త్రం ప్రకారంగానే చెప్తూ వస్తున్నారు. ఏమని? యదా వినియతం చిత్తం. మనసును ఏ విధంగా ఉంచుకోవాలట? వినియతం అంటే ఏకాగ్రతగా ఉంచుకోవాలి, తన ఆధీనంలో ఉంచుకోవాలి అని చెప్తున్నారు. ఎందుకు ఆధీనంలో ఉంచుకోవాలి, ఏం అవసరం అంటే మనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని, మనమే భగవంతుడు, మనలోనే పరమాత్మ ఉన్నాడు అనే విషయం తెలుసుకోవడానికి, ఆ అజ్ఞానం తొలగాలంటే చేసే సాధన ఏంటంటే మన మనసును మనమే నియంత్రించుకుంటే గానీ మనకు కనిపించరు, మన ఆత్మ మనకు గోచరం కాదు. కాబట్టి అది చేయాలంటే మనసు మనలో మన ఆధీనంలో ఉండాలి. దాన్ని ఏకాగ్రత అంటే ఇక్కడ ధారణ, సమాధి అనే విషయాలు చెప్పుకుంటూ వస్తున్నారు ఇప్పుడు. అంటే యోగ శాస్త్రం ప్రకారంగా మనకి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార ఇవన్నీ చెప్పేశారు. ఇప్పుడు మనకి ధారణ, ధ్యానం గురించి చెప్తూనే ఉన్నారు. ధారణ మళ్ళీ సమాధి అనే విషయాలు వివరించుకుంటూ వస్తున్నారు పరమాత్మ. ఈ ధారణ అంటే ఒక దాని మీద, ఒక లక్ష్యం మీద ఏకాగ్రతగా ఉండడం. అంటే మనసు ఏదైతే చేరుకోవాలనుకుంటుందో దాని మీదే దృష్టి పెట్టడం, దాన్ని ఏకాగ్రత అంటారు. పరమాత్మను చేరుకోవాలనే ఒక దృష్టి, ఆ దృష్టి మనసు ఏకాగ్రతగా ఉండడం. అలా ఉండాలంటే ఏం చేయాలనే విషయాన్ని శ్లోకం చెప్తున్నారు. ఏం చేయాలట? ముందు మనసును నియంత్రించుకోవాలి. నిస్పృహ సర్వకామేభ్యః, అన్ని కోరికల్లో ఉండి కూడా నిస్పృహతో ఉండాలి, అంటే కోరికలు లేకుండా ఉండాలి. యుక్త ఇత్యుచ్యతే తదా, అట్లా ఉన్నవాడు ఎప్పుడైతే ఉంటాడో వాడిని ఏమంటారంటే యుక్త అంటారు, అంటే ప్రయత్నశీలుడు అంటారు. యుక్త అని చెప్తారు, యోగి అని చెప్తారు. ఇక్కడ మనకి ఈ అధ్యాయంలో అంతా యోగి, యుక్త, యుంజతే ఈ పదాలు ఎక్కువ వస్తాయి. వీటన్నిటిని వివరిస్తూనే ఉంటారు. ఇప్పుడు యోగి అయినవాడు ఎలా ఉండాలట? వాడు ఏకాగ్రతమైన మనసు ఉండాలి. దీనికి మనకు ఉదాహరణ తీసుకుంటే నిజంగా మన భారతీయులు ఎంత అదృష్టవంతులంటే పుట్టినప్పటి నుంచి మన ఏకాగ్రత దృష్టి మనకి ఎక్కువ, మన యొక్క జీన్స్లోనే ఉంది అది. మనం గమనిస్తే, మనం చూడండి, ఏదైనా ఒక లక్ష్యం అనుకుంటే దాని మీద ఏకాగ్రతగా మనం పెట్టి పని చేయగలుగుతాం. అంత సాధనా సంపత్తి మనకు చిన్నప్పటి నుంచే ఉంటుంది. ఇప్పుడు చూడండి, పిల్లల్ని చూడండి, మనం ఆశ్చర్యపోతాం. అసలు పిల్లలు ఇప్పుడుండే పిల్లల్ని ఇంకా ఆశ్చర్యపోతాం. మన జనరేషన్కి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఇప్పుడు పిల్లల్ని గమనించండి, ఎల్కేజీ నుంచి యూకేజీ నుంచి కూడా వాళ్ళకు అన్ని సబ్జెక్ట్స్, ఫస్ట్ క్లాస్ నుంచి అయితే అన్ని సబ్జెక్ట్స్, మళ్ళీ కంప్యూటర్స్ అన్నీ పెట్టేశారు వాళ్ళకి. ఏ ఇంజనీరింగ్ చదివే సబ్జెక్ట్స్ అంతా కూడా హైయర్ 10th class లోపలే పెట్టేస్తున్నారు. ఎంత శ్రద్ధాభక్తులు చదువుతున్నారు నిజంగా, ఒక తపస్సు చేస్తారు. వాళ్ళని చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక సైన్స్ పీరియడ్ కాగానే సోషల్ పీరియడ్, మళ్ళీ మ్యాథ్స్, మళ్ళీ తెలుగు అది సాంస్క్రిట్, లేకపోతే ఇంగ్లీషు, 8 పీరియడ్స్ వాళ్ళు చూడండి. ఒక పీరియడ్ అయిపోతే ఇంకో పీరియడ్, ఇంకో సబ్జెక్టు వేరియేషన్. కానీ వాటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండాలి, ఏకాగ్రత ఎంత కష్టం అండి అసలు. అన్ని సబ్జెక్టుల మీద కాన్సన్ట్రేషన్, వాటిల్లో మళ్ళీ ఫస్ట్ రావడం. ఇప్పుడు అందరూ ఫస్ట్ ర్యాంక్ వచ్చేవాళ్ళే అన్నిట్లో, ఆల్ సబ్జెక్ట్స్, ఒక సబ్జెక్ట్ కాదు, అన్ని సబ్జెక్టులో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలనే లక్ష్యంతో చదువుతున్నారు. ఇప్పుడు వాళ్ళు చేసే తపస్సు ఎంత గొప్ప తపస్సు అండి అసలు, ఆశ్చర్యకరమైన విషయం. ఏకాగ్రతను చూసి వాళ్ళని చూసి ఆశ్చర్యపోవాలి మనం. అదే లక్ష్యం ఇంత పరమాత్మ పెడితే ఇంక అంతకన్నా వాళ్ళు సూపర్గా తయారవుతారు అసలు. ఆధ్యాత్మిక విద్యలో కూడా నెంబర్ 1 వస్తారు వాళ్ళు, దాంట్లో సందేహం లేదు. కాబట్టి మనం చూస్తే అదొకటి. ఇప్పుడు ఇంకా మన ట్రాఫిక్లో వెళ్ళాను చూడండి, ట్రాఫిక్లో వెళ్తే ఎన్నండి వెహికల్స్ అసలు, మన పద్మవ్యూహంలో పోయినట్టే అసలు. నాకైతే బయటకు వెళ్ళినప్పుడల్లా అనిపిస్తుంది పద్మవ్యూహంలో పోయి బయటకు వస్తున్నట్టు ఉంటుంది. ఆ అభిమన్యుడు ఏ విధంగా బయటకు వస్తున్నాడో, చుట్టుపక్కల హారన్స్ మోగుతుంటాయి, ఒక పక్క లారీలు, ఒక పక్క బస్సులు, ఒక పక్క స్కూటర్లు, ఇంకో పక్క ఆటోలు, ఎన్ని వెహికల్స్, కార్లు, జీపులు అన్నీ వస్తుంటే వాటి మధ్యలోంచి చొచ్చుకొని పోవాలి. నడకైనా అంతే, వెహికల్లో పోయినా అంతే పరిస్థితి. పద్మవ్యూహంలో పోయినట్టే. ఎంత ఏకాగ్రత ఉండాలండి నడిపేవాడికి, ఎంత కాన్సన్ట్రేషన్ ఉండాలి అసలు. కాన్సన్ట్రేషన్ ఏది ఏకాగ్రత అంటే ఇవి మనం సాధారణంగా తీసుకునే అనిపిస్తున్నది, కానీ ఇవి కూడా ఇప్పుడు చాలా టఫ్ అయిన విషయాలే ఇవన్నీ. అటువంటి ఏకాగ్రత సాధించిన వాళ్ళు ఇంకా ఆధ్యాత్మికంలో కూర్చుంటే బాగానే వస్తారు. ఎందుకంటే ఇంత శబ్దాల్లోంచే వాళ్ళు బయటపడుతున్నారంటే, మానసికంగా అంత దృఢంగా ఉన్నారంటే ఇంకా మా భగవంతుడిని పట్టుకుని సులభమైన విషయమే వాళ్ళకి. ఇంకా మనకి చూస్తే గొప్ప గొప్ప వాళ్ళ ఇంటర్వ్యూ మనం గమనిస్తే వాళ్ళని అడిగామనుకోండి, మీరు ఇంత ఉన్నత స్థితికి ఎందుకు వచ్చారంటే మేము వర్తమానంలో ఉంటామని చెప్తారండి వాళ్ళు. వాళ్ళు చెప్పే సలహా మనకేంటంటే, మేము ఏ పని చేస్తుంటే ఆ పని దగ్గరే ఉంటామని చెప్తారు. అది చాలా గొప్ప విషయం. ఇది సాధించడం చాలా కష్టం అసలు. ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నాం, ఇప్పుడు ఒక ఊరికే జపం చేయాలని కూర్చుంటాం అనుకోండి, ఏదో ధ్యానమో జపమో ఏదో చేయాలనుకుంటే మనకు లక్షల కొద్ది ఆలోచనలు వస్తాయి. కానీ ఆ ఆలోచనలు కూడా దాటిపోయేంత స్థితిలో ఉన్నారు ఋషులంతా. ఏకాగ్రత సాధించారంటే అవన్నీ లేకుండా చేసుకున్నారు, ఆలోచనలే కదా. అదే నిస్పృహ సర్వకామేభ్య, కోరికలు లేకుండా ఉండడం. సర్వం ఒకటి కాదు అన్ని. ఆ సర్వం అంటే లాస్ట్కి మోక్షం అనే కోరిక కూడా వాడు లేని స్థితికి వెళ్ళిపోతాడు. ఆ ధారణ స్థితి ఉన్నవాడు అక్కడికి వెళ్ళిపోతాడు. వాడు ఆ ధ్యాన స్థితికి వెళ్ళిపోయిన వాడికి అది కూడా ఉండదు.
గొప్ప విషయం కదా అది. అంటే వాడికి అంతటా పరమాత్మ చూశాడు కాబట్టి అతనికి అదే వస్తుంది. పరమాత్మ అంతటా ఉన్నాడు, నాలో ఉన్నాడు విషయం తెలిసిపోయిన తర్వాత అతనికి ఇంకా తను జీవన్ముక్తుడు అయిపోయాడు కదా. జీవన్ముక్తుడైన వాడికి ఇంకా మోక్షం ఏముంది? మోక్షం అనే విషయం లేదు, ఇంకా ఆ కోరిక కూడా లేదు. ఆ స్థితి కూడా ఎదిగిపోతాడు. అదే సర్వకామేభ్య అని చెప్పడం అంత గొప్ప విషయం ఉంది. అది అక్కడి దాకా వెళ్ళిపోతారు. అందుకనే వాళ్ళని యుక్త, వాళ్ళని యోగులను ఎందుకంటారంటే ఇందుకంటారు. ఎందుకంటే జీవాత్మ పరమాత్మ ఐక్యమైపోయింది, జీవన్ముక్తుడైపోయాడు, బతికుండగానే సాధించేశాడు. అది మనకు ఇంకా మనకు చరిత్రలో చూస్తే ఏకలవ్యుడు ఊరికే ద్రోణాచార్యుడు బొమ్మను పెట్టుకొని ప్రాక్టీస్ చేసి ఏకాగ్రత సాధించిన వాడు. అదేగా అర్జునుడు అయితే వాడు ద్రోణాచార్యుడు అడవికి తీసుకెళ్ళినప్పుడు పక్షిని కొట్టాలి, పక్షి కంటిని మాత్రం కొట్టాలంటే వాడిని ఒక్కొక్కరిని పిలిచి ఏం కనిపిస్తున్నాయంటే చెట్టు కొమ్మలు రెమ్మలు ఆకులు అన్నీ కనిపిస్తున్నాయని చెప్తారు వాళ్ళు, పూలు అన్నీ కనిపిస్తున్నాయని చెప్తారు. కానీ ఆ పక్షి కనిపిస్తుంది, పక్షి కనుగుడ్డు కనిపిస్తుంది చెప్పరు. పక్షి కనిపిస్తుంది చెప్తారు, కానీ ఆ పక్షి చుట్టూ ఉండే కూడా చెప్తారు. కానీ ఒక్క అర్జునుడు మాత్రం ఏం కనిపిస్తుంది అంటే నాకు కన్నుగుడ్డు కన్ను కనిపిస్తుంది, ఇంకేం కనిపిస్తుంది అని చెప్తారు. కొట్టు అంటాడు అప్పుడు. అంటే ఆ లక్ష్యం మీద దృష్టి, ఏకాగ్రత అలా సాధించడం. నిజంగా ఇలాంటి సాధన ఉంటే ఖచ్చితంగా వాళ్ళు, అందుకనే మనకు అర్జునుడికి ఎందుకు ఈయన బోధ చేస్తున్నాడు ఇప్పుడు, అందుకే మొట్టమొదటి చెప్పాడు ఆయన, నేను ముల్లోకాలు జయించగలను కానీ నాలో ఉండే మోహాన్ని జయించలేనయ్యా అని చెప్పేసాడు. అది సాధించడం చాలా కష్టం. ఎందువల్ల మనకు మూడు గుణాలు, తమో గుణం, రజోగుణం, తమో గుణం, ఈ మూడు మన మనసును నియంత్రించలేవు. అవి అనుక్షణం మన మీద ప్రభావం చూపిస్తాయి. ఇప్పుడు తమో గుణం ఉంది, ఏమవుతుంది మనకు? అతి నిద్రన వస్తుంది, అతిగా తినడం, అతి వ్యామోహం, అతిగా వ్యసనాలు బానిసలు కావడం, ఇవన్నీ తమో గుణ లక్షణాలు. ఈ ప్రపంచంలోని ప్రతిదీ ఆకర్షించి మనం తమో గుణంలో ఎక్కువ ఉంటాం. తర్వాత మనకు రజోగుణం. రజోగుణం ఏం చేస్తుంది? ప్రపంచంలోని ప్రతి విషయాన్ని మన ఇంద్రియాల ద్వారా, మన యొక్క లోపల ఉండేటువంటి తన్మాత్రల ద్వారా, శబ్ద స్పర్శ రూప రసగంధాల ద్వారా ఆకర్షించి లాక్కొచ్చి మనకు మళ్ళీ ఆకర్షణ కలిగిస్తుంది ప్రపంచ విషయాల మీద. కానీ సత్వగుణం ఏం చేస్తుంది? తాను అన్ని తెలుసుకుంటుంది, ప్రపంచ విషయం చూస్తూ ఉంటుంది సత్వగుణం. కానీ ఏం చెప్తుంది? అది జ్ఞానం తెలుసుకుంటుంది కాబట్టి ఇవి అశాశ్వతము అనే విషయాన్ని అది గుర్తు చేస్తూ ఉంటుంది. నీ ఎదురుగా మాట్లాడేవాడు నీకు అశాశ్వతం, నీ ఎదురుగా ఉన్న వస్తువు నీకు శాశ్వతం కాదు అనే స్పృహను కలిగిస్తూ ఉంటుంది సత్వగుణం. అదొక్కటే ఆ సత్వగుణంలోని గొప్పతనం. ఎప్పుడైతే నువ్వు గురువుల ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసలు చేస్తావో అప్పుడు ఆటోమేటిక్గా ఈ విషయం తెలిసిపోతుంది. ఓహో, ఇవి శాశ్వతం కాదు, వీటితో మనం మానసికంగా దూరంగా ఉండాలి. బయట ఎంత నటించినా లోపల మాత్రం వాటికి దూరంగా ఉండాలనే విషయం అవగతం అయిపోతుంది. అది జ్ఞానం, అది సత్వగుణంతో వస్తుంది. అదే ఇక్కడ చెప్తాను, సత్వగుణంలో ఉన్నవాడు ఇది సాధిస్తాడు. కాబట్టి ఆ సత్వగుణం కూడా దాన్ని కూడా దాటుతాడు, త్రిగుణాతీతుడు అయిపోతాడు, తమోగుణం జయిస్తాడు, రజోగుణం జయిస్తాడు, సత్వగుణాన్ని కూడా జయించేస్తాడు ఆ ఏకాగ్రత వల్ల. అందుకనే నీ వినియతం చిత్తం అని అంత ఖచ్చితంగా చెప్పేశాడు.
అది కూడా సర్వకామేభ్య అన్నప్పుడు అక్కడ కూడా ఇంకో అర్థం ఉంది. ఏముంది? మామూలుగా మనం కోరికల కోసం పూజలు చేస్తుంటాం. పూజలు, వ్రతాలు, జపాలు, తపాలు అవన్నీ ఎందుకు చేస్తాం? యజ్ఞ యాగాది క్రతువులన్నీ కూడా కోరికల కోసమే చేస్తాం. ఆ కోరికలు కూడా సర్వకామేభ్య అన్నప్పుడు మనకు కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు. ఏం కనిపిస్తాయి? ప్రపంచ విషయాలంతా కనిపిస్తాయి. మా పిల్లలు పెళ్లి కావాలా, మాకు ఉద్యోగాలు కావాలా, మాకు చదువులు బాగా రావాలా, ఏదో ఒక కోరిక, ఆరోగ్యం బాగుండాలా, ఈ కోరికలన్నీ నీకు కనిపిస్తాయి, తీరుతూ ఉంటాయి నువ్వు భగవంతుని ఆశ్రయించినప్పుడు. కానీ నీకు తెలియకుండా జరిగేది ఇంకోటి ఉన్నది. ఏంటది? నువ్వు చేసే సత్కర్మల వల్ల నీకు స్వర్గాది లోకాలు లభిస్తాయి. అవన్నీ వీటన్నిటికీ మూలం నీ కోరికే. అన్నిటికీ నీ ప్రపంచ విషయాల్లో నువ్వు సాధిస్తున్నావన్నా కోరికలే కారణం. ప్రపంచానికి సంబంధించింది కాకుండా నువ్వు ఆ స్వర్గాది లోకాలు పొందాలన్నా అది కూడా కోరికే కారణం. అంటే ఏ కోరికతో నువ్వు చేస్తున్నావు? నిష్కామంగా చేస్తుంటే ఏది రాదు. నిష్కామం లేకుండా కోరికలతో చేస్తుంటే నీకు కనిపించకుండా ఉండేవి కూడా లభిస్తుంటాయి, కనిపించేవి లభిస్తుంటాయి, కనిపించకుండా ఉండేవి కూడా లభిస్తుంటాయి. వీటన్నిటికీ మూలం వెనక్కి పోయి చూస్తే కోరిక కూర్చో ఉంటుంది. అందుకనే వినియతం అనే పదం పెట్టాడు. చిత్తం, చిత్తం వినియతం అంటే నీ నియంత్రణలో ఉండాలంటే ఇది సాధించడం చాలా కష్టం. అంటే ప్రాక్టీస్ చేసేవాడికి, ప్రతిరోజు యోగాభ్యాసం చేసేవాడికి, ఈ యోగారూఢైన వాడికి ఇది సాధ్యమవుతుంది. వాడు సాధించిన వాడు ఈ విధంగా వెళ్ళిపోతాడు. తన మనసు తానే కంట్రోల్ చేసుకొని అన్ని కోరికలను, ఆఖరికి మోక్షం సంపాదించిన కోరికను కూడా తొలగించుకొని వాడు ముందుకు వెళ్ళిపోతాడు. వాడు సాధించే విజయం అది. కాబట్టి యుక్త, అటువంటి వాడిని యుక్త అంటారు. అంటే ప్రయత్నశీలి ఇత్యుచ్యతే వాడిని అంటారు. తదా ఎప్పుడంటారు? అన్ని కోరికలు జయించిన వాడిని, మనసును తన ఆధీనంలో పెట్టుకున్న వాడిని, ఆత్మ ఎందే అవతిష్టతే, వాడి ఆత్మ ఎందే నిష్ట కలిగి ఉండాలి, ప్రతిష్ఠించుకొని కూర్చోవాలి తన మనసులో తాను ఆత్మస్వరూపుణ్ణి అని తెలుసుకున్నవాడు, ఆ తెలుసుకోవడానికి తీవ్రమైన ప్రయత్నం చేసినవాడు. ఎలా? తనలో తన దేహం కాదు, తన ఆత్మకు వికారాలు లేవు అని అన్ని తెలుసుకున్నవాడు. అలా తెలుసుకున్నవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ స్థితికి వెళ్తారు. ఇప్పుడు రమణ మహర్షిని ఒక అతను వచ్చి అడుగుతాడు అన్నమాట. ఒక పిల్లవాడు వచ్చి అడుగుతాడు, అయ్యా నేను బాగా తపస్సు చేయాలనుకుంటున్నాను, నన్ను ఎక్కడ ఉండమంటారు అంటాడు. ఆయన ఒక నవ్వు నవ్వుతాడు. నవ్వేసి ఆయన కూర్చొని మాట్లాడుతున్నాడు, గవకన లేస్తాడు, లేచి నవ్వుతూ లేస్తాడు. ఆయన మళ్ళీ అడుగుతాడు ఆ పిల్లవాడు, నేను తపస్సు చేయాలనుకుంటున్నాను, నేను ఏ ప్రదేశంలో కూర్చోమంటారు నాకు చెప్పండి అని మళ్ళీ అడుగుతాడు. అడిగినప్పుడు నువ్వు ఉన్న చోటనే ఉండవయ్యా అంతే అంటూ వెళ్ళిపోతాడు. అనగానే ఆ పిల్లవాడు చాలా కోపం వస్తుంది. నేను ఉన్న చోటే ఉండాలంటే ఇప్పుడు నేను సోఫా దగ్గర నిలబడ్డాను, ఆయన సోఫాలో కూర్చో ఉన్నాడు రమణ మహర్షి, అక్కడ నిలబడినాడు. నేను ఇక్కడే నిలబడినాను అంటే ఇక్కడ నిలబడినాడు అంటే ఇక్కడే నిలబడి తపస్సు చేయమనా ఏంది, నన్ను వేళాకాళంగా ఉందా, నన్ను ఇలా మాట్లాడతాడా ఆయన అని చెప్పి కోపం వస్తుంది ఆ యువకుడికి.
అప్పుడు అక్కడ ఉండే రమణ మహర్షి భక్తులు ఒక ఆయన వచ్చి పక్క తీసుకుపోయి, నాయన అది కాదు అర్థము, ఎక్కడ ఉన్నావంటే నేను అనేది నీలో ఎక్కడ ఉందో, ఎక్కడ ప్రారంభం అవుతుందో నీ ఆలోచన, నేను నీ అహంకారం ఎక్కడ మొదలవుతుందో దాని దగ్గరికి పోయి అక్కడే ఉండి అక్కడ నేను నుంచి కనుక్కోవాలి నువ్వు. ఆ నేను కనుక్కుంటే నువ్వు మోక్షం సంపాదించి తపస్సు చేసే శక్తి వస్తుంది, అంతే తప్ప ఇక్కడ కూర్చోవాలి అక్కడ కూర్చోవాలని ఆయన చెప్పలేదు. నీ మనసు యొక్క స్థితి చెప్పాడు ఆయన. నీ మనసుని ఎలా కంట్రోల్ చేసుకొని ఉంచుకోవాలనే విషయం చెప్పారు తప్ప తపస్సు చేయాలంటే అది మార్గం తప్ప, అంటే ప్రపంచ విషయాన్ని వదిలిపెట్టేసి నీలో ఉన్న ఆత్మను చూడడం మొదలుపెట్టు. నీలో నేను అనేది ఎక్కడుందో, అది వచ్చే ప్రాంత ప్రదేశం ఎక్కడుందో నీ హృదయ స్థానంలో అది గమనించమని చెప్తున్నారు తప్ప, నువ్వు ఎక్కడ సోఫా దగ్గర నిల్చున్నావా, అక్కడ నిల్చున్నావా, ఇక్కడే ఉండు అట ఆయన ఏం చెప్పడం లేదయ్యా. ఉన్న స్థితి అంటే నీ మనసు యొక్క స్థితి చెప్తున్నాడు ఆయన అని చెప్పి చెప్తారన్నమాట. అలా మనకి పరమాత్మ కూడా ఈ విషయమే ఇక్కడ చెప్తున్నారు. మనము తపస్సు చేయాలంటే మన లక్ష్యం ఆత్మస్థితికి వెళ్ళాలంటే మనం మనసు తన ఏకాగ్రత కలిగి ఉండాలి, మళ్ళీ అన్ని కోరికలను జయించాలి, మళ్ళీ ఆత్మ ఎందే నిష్ట కలిగి ఉండాలి, మన మనసును ఆత్మ ఎందే నిలిపి ఉండగలగాలి. అలా ఉన్నవాడు మాత్రమే ఆ పరమాత్మ జీవాత్మ పరమాత్మ స్థితికి వెళ్తాడు. వాడే యుక్త యుక్తుడు అనిపించుకుంటాడు. ఇత్యుచ్యతే వాడు చెప్పబడతాడు, వాడు ఆ స్థితికి వెళ్తాడు. వెళ్ళడానికి కారణం ఏంటంటే వాడు చేసి ముందు చెప్పిన చెప్పేసి చేశాడు. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార చెప్పేశారుగా, ముందు శ్లోకాలంతా మనకు చెప్పేశారు. ఏ ఏ ఆసనం వేసుకొని కూర్చోవాలి, సుఖాసనంలో ఉండాలి, ఏ ఆసనం వేసుకుని ఎట్లా కూర్చోవాలి, ఎక్కడ ధ్యానం చేయాలి, ఏ విధంగా నియమిత ఆహారం ఉండాలి, విహారం ఉండాలి, మళ్ళీ శరీరాన్ని ఏ విధంగా రక్షించుకోవాలి, శరీరానికి మేలు చేసే రకంగా ఉంచుకునే పరిస్థితి, ఆరోగ్యాన్ని కూడా పెట్టుకునే స్థితి అన్నీ చెప్పేశారు. అని చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు ఈ శ్లోకం తీసుకొచ్చారు. కాబట్టి అన్నిట్లో ఏం చెప్పుకుంటూ వచ్చాడు, నీ శరీరానికి ఏది హితమో ఏది హితమైందో అది కూడా చెప్పేశారు. అంటే మనకి మేలు, శరీరానికి రక్షణ ఏమిస్తుంది, ఏది మేలు చేస్తుంది అది కూడా చెప్పేశారు. చెప్పి ఇన్ని మార్గాలు చూపి చెప్పించి చివరికి వచ్చేసరికి నీ మనసు నీ నియంత్రణలో ఉండాలయ్యా అనే విషయాన్ని, అది కూడా ఏకాగ్రత కలిగి ఉండాలి, దేని యందు, ఆత్మ యందు, అలా సాధించాలి. దాని మీద లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు ఆ ఏకాగ్రత సాధించగలుగుతాం అని చెప్పి చెప్తున్నారు. చెప్తూ మళ్ళీ అటువంటి వాడే యుక్తుడు అని, అంటే ప్రయత్నశీలుడు అని చెప్పి అంటారు. అంటే వాడే యోగి అని అర్థం, అలాంటి వాడే యోగారూఢుడు అని కూడా అర్థం. ఇన్ని అర్థాలు ఉన్నాయి ఆ పదానికి. అటువంటి వాడే సాధించగలుగుతాడు, తనలో ఉండే ఆత్మదర్శనాన్ని వాడు చేసుకోగలుగుతాడు అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకు పరిచయం చేస్తున్నారు కృష్ణ పరమాత్మ. ఈరోజు మనం భగవద్గీతలో 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగం లేదా ధ్యాన యోగంలో 18వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.